హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ balamrutham biscuits. పిల్లలకి అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే బాలామృతం పిండితో టేస్టీగా బిస్కెట్లు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ biscuits కోసం ముందుగా ఒక కప్పు బాలామృతం పిండి తీసుకోవాలి. ఈ ఒక కప్పు బాలామృతం పిండికి పావు కప్పు మైదా, పావు కప్పు చక్కెర, 2 స్పూన్స్ వెన్న లేదా మేగడని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో బాలామృతం పిండి, మైదా, చక్కెర వేసుకొని ఈ మూడింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడే వెన్నను కూడా వేసుకొని మరలా ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని అంతా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకుండా 1 to 2 spoons water add చేసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఈ విధంగా బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని బిస్కెట్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో స్టాండ్ వేసుకొని 5 మినిట్స్ ముందే ప్రీహీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు బిస్కెట్స్ని ఈ స్టాండ్ మీద పెట్టుకొని కడాయికి మూత పెట్టుకోవాలి. బయటికి హెయిర్ అనేది పోకుండా మూతకి ఈ విధంగా పేపర్ని పెట్టుకోవాలి. దీని బదులు నార్మల్ ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. అయితే బయటికి గాలి పోకుండా ఆ ప్లేటు మీద బరువు కోసం ఏమైనా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 35 నుంచి ఒక 40 మినిట్స్ వరకు హీట్ చేసుకోవాలి. 35 to 40 minutes తర్వాత biscuits ఈ విధంగా రెడీ అయిపోతాయి. పిల్లలకి ఎంతో టేస్టీగా ఇంట్లోనే హెల్తీగా బిస్కెట్స్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి బాలామృతం పిండితో biscuits. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.